حنيت آهي حنيت آهي حنيت آهي बात पार्टी داڑی ني انڌي چالي پروદેશم داڑی ني انڌي چالي اوهين چيپي کين ڏن پي اسٽيس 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 اوهون چي ان کي مليتو نهار اندر آيا لي వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలో నిన్న అనుకుని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయటం జరిగింది ప్రధానంగా ఈ నిరసన వ్యక్తం చేయడానికి గల కారణం నిన్నగాక మొన్న హిందూపురంలో వైసీపీ కార్యాలయం మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు దాడి చేయటం మా ఆఫీసును ధ్వంసం చేయటం దానితో పాటు అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేయటం మనం విజువల్స్లో చూసాం ఆ తర్వాత ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నిన్న వైసీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం టీవీలో చూశాం అప్రజాస్వామికంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా వైసీపీ భావిస్తుంది రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది తెలుగుదేశం ఆఫీస్ మీద రాళ్ళు వేశారని దాడి చేశారని ఎప్పుడో మా ప్రభుత్వంలోనే కేసు పెడితే మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును రీఓపెన్ చేసి దానిలో సెక్షన్లు మార్చి చాలామంది ఇన్నోసెన్స్ని తీసుకువెళ్ళి కొట్టడం బెయిల్ రాకోకుండా నిరోధించటం నెలలు తరబడి వారిని జుడిషియల్ కస్టడీలో ఉంచేందుకు పోలీస్ యంత్రాంగం ప్రభుత్వం పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అంటే మీ ఆఫీస్ మీద ఏదో దాడి జరిగిందని చెప్పేసి మమ్మల్ని అంత వేధించే ప్రయత్నం చేశారే మరి వాళ్ళ హిందూపురంలో మా ఆఫీస్ మీద మీడియా అంతా చూస్తుండగా విజువల్స్ కూడా వచ్చాయి మీరు ఏం యాక్షన్ తీసుకున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతా ఉన్నా పోలీస్ డిపార్ట్మెంటు కేవలం తెలుగుదేశం తొత్తులాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమానికి వాళ్ళ దిగజారిపోయింది జారిపోయింది వైసీపీ ఆఫీస్ మీద హిందూపురంలో దాడికి అసలు కారణం ఏమిటి ఎందుకు దాడి చేశారు ఎస్ రాజకీయ విమర్శలు చేశాం మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు హిందూపురం ఉన్నటువంటి శాసనసభ్యుడైనటువంటి బాలకృష్ణ గారిని మీద రాజకీయమైన విమర్శలు చేశాం రాజకీయమైన విమర్శలు చేస్తే దాడులు చేస్తారా అని అడుగుతా ఉన్నా మరి బాలయ్య గారు చేసినటువంటి విమర్శలు బాలయ్య శాసనసభలో ఎవరిని ఏమన్నాడో మీరు చూశారు మా నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని అనడలేదా అంతేకాదు చిరంజీవిని సినిమా అగ్గర్నటుడిని ఒకప్పుడు రాజకీయ పార్టీ పెట్టి కేంద్రంలో మంత్రిగా చేసినటువంటి చిరంజీవి గారిని ఎలా మాట్లాడాడు అవమానకరంగా ఆయన మాట్లాడొచ్చా శాసనసభలో మాట్లాడొచ్చా ఎందుకు మాట్లాడాడంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే మ్యాన్షన్ హౌస్ తాగి మాట్లాడాడు అంటే మ్యాన్షన్ హౌస్ తాగిపోతులను కూడా శాసనసభలోకి ఎంట్రన్స్ ఇస్తున్నారు ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బాలయ్య గారైతే అయితే ఇష్టం వచ్చినట్టుగా అప్రజాస్వామికంగా శాసనసభలో ఏదైనా మాట్లాడచ్చు ఇంతవరకు క్షమాపణ కోరలేదు ఇంతవరకు రికార్డ్స్ నుంచి తొలగించమని బాలయ్య గారు అడగలేదు తొలగిస్తున్నామని స్పీకర్ చెప్పలేదు ఇది తప్పని ఆయన బావ ముఖ్యమంత్రి చెప్పలేదు ఇంత దారుణంగా బాలయ్య వ్యాఖ్యలు చేస్తే అదేమో మంచిది అదేమో ఎప్రిషబులు కానీ రాజకీయ విమర్శ స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు రాజకీయ విమర్శ చేస్తే మా ఆఫీస్ మీద పడి పగల కొట్టేస్తారా ఇది న్యాయమా ఇది ధర్మమా పోలీస్ యంత్రాంగం కళ్ళప్పగించి చూస్తుంటుందా దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది నేను తక్షణమే డిమాండ్ చేస్తున్నాను ఆయన ఎన్టీ రామారావు గారి కుమారుడు కావచ్చు సినీ నటుడు కావచ్చు లేదు చంద్రబాబు నాయుడు గారికి బావమరిది కావచ్చు లేదా లోకేష్కి మావ కావచ్చు ఎవరైనా సరే తాగి మాట్లాడేటటువంటి ఆ బాలయ్య తక్షణమే క్షమాపణ చెప్పాలి నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారి క్షమాపణ చెప్పాలి అదేవిధంగా హిందూపురంలో రెచ్చగొట్టి దాడి చేసినందుకు బాలయ్య క్షమాపణ చెప్పాలి చిరంజీవి గారి క్షమాపణ చదువుతాడు లేదో మాకు తెలియదు అది ఆయన కూటమిలో ఉండోళ్ళు చూసుకోమనండి ఈ రెండింటికి తక్షణమే సమాధానం చెప్పాలి తక్షణమే క్షమాపణ చెప్పాలి చెప్పేంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రోజున మేము ఒక నిరసన ప్రదర్శన నిరసన ఇక్కడ వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేశాం ఇప్పటికైనా గమనించాలి కూటమి ప్రభుత్వం ఇలాంటి దారుణమైనటువంటి అంశాలను ప్రోత్సహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే కళ్ళు తెరవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను వారిని డిమాండ్ చేయదలుచుకున్నాను చాలా దురదృష్టకరం ఇప్పుడు హిందుపురం ఆఫీస్ మీద దాడి చేసింది ఎవరు మేమా లేకపోతే ఎవరన్నా దుండగులా ఎవరన్నా అన్నోన్ పర్సన్సా బాలయ్యగా ప్రోత్సహించింది బాలయ్య ఊళ్ళోనే ఉన్నాడు ఆ మ్యాన్షన్ హౌస్ బాలయ్య ఊళ్ళోనే ఉన్నాడు ఊళ్ళో ఉండి వాళ్ళకు కూడా మ్యాన్షన్ హౌస్ ఇచ్చినట్టు ఉన్నాడు వెళ్ళి దాడి చేశారు కేసు పెట్టండి మామూలు మీద కేసు పెడతారు ప్రశ్నించిన వాళ్ళ మీద కేసు పెడతారు మమ్మల్ని రోపలేస్తారు మా వాళ్ళు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు వెళుతుంటే ఊరేగింపుగా వాళ్ళు అరెస్ట్ చేస్తారు పోలీసులు పని ఏంటంటే మా మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడం ఇంకేదన్నా ముదిరితే మా మీద కేసులు పెట్టడం శాసనసభలోకేమో నేను సినిమా సాగిన ఎలా దిగటం నేను చెప్పి ముందు కూడా అక్కడ దాని పేరేంటి అసెంబ్లీలో పెట్టాలి ఇదేది మన టెస్ట్ ఉంటుంది కదా ఎలైతే టెస్ట్ పెట్టాలి ముఖ్యంగా బాలయ్యకి పెట్టాలి పెడితే ఆయన తాగి వచ్చాడు లేదో లేదో రాత్రి తాగింది దిగిందో లేదో తెలిసింది ఇలా అరాచకాలు సృష్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో బాలయ్య అదేమంటే జై బాలయ్యని కొడతారా బాలయ్య ఏమో చాలామంది కొడతాడు జై బాలయ్య జై బాలయ్యని అంతా కొడతారు మనమేమో నూట యాభై చూస్తూ కూర్చోవాలి లేకపోతే దాడులు చేస్తారు ఏంది నాకు అర్థం కాల అంటే ప్రభుత్వం ఉందని నీ బావ ముఖ్యమంత్రిని నీ అల్లుడు మంత్రిని మీ నాన్నగారు మాజీ ముఖ్యమంత్రిని మా తాత నేతల దగ్గర మా మౌతలు వాసన చూడమన్నారు నీ దగ్గర వాసనే లేదు మీ నాన్నగారు బాగా చేశాడు నీ వాసన చూస్తే నీ దగ్గర ఏమో మ్యాన్షన్ హౌస్ వాసన వస్తుంది నువ్వు ఇవాళ ఇంత రాజకీయానికి పాల్పడి ఏదో సినిమాటిక్గా మీరు దాడులు చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం దీని వైఎస్ఆర్సిపి ఖండిస్తుంది తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకోకపోతే మా ఉద్యమం కొనసాగుతుంది పోలీసు యంత్రాంగం కూడా డీజీపీ ఆయన మహానుభావు డీజీపీ ఉన్నాడు ఆయన మా ఫోన్ ఎత్తాడు మా ఫోన్ బ్లాక్ చేసాడు నా ఫోను తెలుసా మీకు చేసి చేసిన ఆ తీసుకు పుట్టింది బ్లాక్ వేసాడు అది పోలీస్ వారి పరిస్థితి ఎస్పీలు ఫోన్ ఎత్తారు సిఏలు అడ్డం వచ్చి మీదకి వస్తారు ఇది పోలీస్ వ్యవస్థ ఎన్నలే మీ పోలీస్ వ్యవస్థ మీ వ్యవహారం ఎన్ను ఉంటుంది ఈ ప్రభుత్వం తలకాలం ఉంటుందా పోలీసులు మీ డ్యూటీ మీరు చేయండి అంతేగాని మీరు తెలుగుదేశం వ్యవహరిస్తే ఎట్లా అంటే అందరినీ అంటా చాలా మంచి పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇవాళ ఇక్కడ జరిగిందండి ఎవరన్నా పడుచుకున్నారా రెండు రౌండ్లు వేసాం మొన్న వస్తుంటే పెట్టేసాడు ఒక ఆయన పోలీస్ ఆయన ఆయన మన లోకేష్ గారి బంధువు అంట అర్థం అది మొత్తం బ్యారికేడ్స్ నెట్టాల్సి వచ్చింది ఇక అమ్మట్రాంబ బయలుదేరితే బ్యారికారికేడ్లు నెట్టుకోవటమే ఇంకండి ఈ రోజు నేను ఏం నాకు ఈ కర్మ నాకు అర్థం కా ఒక నిరసన ప్రదర్శన చేసాము వెళ్ళిపోతున్నాగా మీతో మాట్లాడుతున్నాం కదా ఇది ప్రజాస్వామ్య పద్ధతి బ్యారికేట్లు అడ్డం పెడితే చూయాలి మేము అందరం కలిసి నాకు బ్యారికారికేట్లు అడ్డం పెడతాడు ఒక ఆయన వచ్చి అదే అంటే మా లోకేషన్ మా బంధువు అంటాడు ఏం చేసిందంటే నేను అర్థం కదా అందరిని బంధువులు పెట్టుకున్నట్టున్నారు మొన్న అమ్మాయి చేసింది ఏమన్నా బ్యారికారికేట్లు అడ్డం పెట్టారా అమ్మట రాంబాబుగా బ్యారికేట్లు ముసలు అండి అనుకున్నారేమో మీ డీజీపీ వచ్చి బ్యారికేట్ పెట్టా లేకపోతే మారేస్తారు వెనకలిసి ఎవ ఉన్నారు అది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పదలుచు నా దూకుడు ఎక్కువగా నేను దూకాల్సిన పరిస్థితులు తీసుకొస్తున్నారు అది నా పాయింట్ నా దూకుడు ఎక్కువ కాలా నేను దూకాల్సిన పరిస్థితి వచ్చింది నాకు వాళ్ళట నెడతున్నారు నన్ను అది మీరు అర్థం చేసుకోవాలని పాడుతున్నారు నాకేమీ దూకుడు ఎక్కువ కాలేదు పాపం ఎక్కువ కాలేదు నేను చాలా వృద్ధుణ్ణి అయినా సరే నన్ను అనివార్య పరిస్థితుల్లో తిరగబడే విధంగా చేస్తున్నారు దానికి కారణం పోలీస్ యంత్రాంగం తప్ప నేను కాదు నేను పూర్తి ప్రజాస్వామ్యవాదిని చట్టాన్ని గౌరవించే వ్యక్తిని ఓకే థ్యాంక్ యూ Like, subscribe and follow at Rambabu Official for truth and clarity in today's politics. Please subscribe.news.